Telugu Bigg Boss season nine మరో వీకెండ్ అయితే మన అందరి ముందుకు వచ్చేసింది. ఇంక వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు. ఇంక సాంగ్ మంచి సాంగ్ పెర్ఫార్మెన్స్తో ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చేసిన తప్పు ఒప్పుల్ని ఈ వారంలో అయితే నిలదీస్తూ ఉంటారు. ఇంకా ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ తనుజ దగ్గరికి రావడం జరిగింది. తనుజ, నువ్వు ఈ వారం నీ ఆట చాలా బాగుందమ్మా, నువ్వు క్యాప్టెన్ అవ్వాలనేసి నీ పట్టుదల చివరికి నీకు సాధించావు, మొత్తానికి క్యాప్టెన్ అయ్యావు, నువ్వు ఆడపిల్లవు కాదమ్మా ఆడపులివి అన్నట్లుగా నిరూపించుకున్నావు. మొత్తానికి హౌస్లోని నువ్వు ఎంతగా ఏడ్చావో ఎంతలా బాధపడావో క్యాప్టెన్ అవ్వలేదనేసి ఆ క్షణం కోసం నువ్వు ఎదురు చూసావు. ఆ రోజు వచ్చేసి మొత్తానికి ఈ వారం క్యాప్టెన్ అయ్యావు. అవును కానీ నువ్వు రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడే గొడవలు గొడవలు జరుగుతాయి కదా కిచెన్లోని, మరి ఇప్పుడు ఏకంగా క్యాప్టెన్ అయ్యావు, మరి ఎన్ని గొడవలు జరుగుతాయో అంటూ ఇక్కడ జోకేస్తారు నాగార్జున గారు. అదేంటి సార్ అలాగంటున్నారు, నేను గొడవల దానిలా కనిపిస్తున్నానా అని అంటది ఇక్కడ తనుజ. లేదమ్మా, నువ్వు రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు చాలా గొడవలు జరిగాయి కదా అందుకే అంటున్నానమ్మా. లేదు సార్ అదేం లేదు, నేను అన్నీ బాగా చూసుకుంటాను, నేను క్యాప్టెన్ కదా ఇప్పుడు నేను అన్నీ బాగా చూసుకుంటాను అంటూ చెప్పడం జరుగుతుంది. ఇంకా ఆ మాటలకి నాగార్జున గారు అయితే ఏదేమైనా సరే మొత్తానికి నువ్వు సాధించావు కదమ్మా, ఇప్పుడు నీకు హ్యాపీయే కదా, నీ ఆట కూడా బాగుంది, ఈ వారు నువ్వు ఇలాగా ఆడితే ఈ కప్పు విన్నర్ అయ్యే ఛాన్సెస్ నీకు ఉంటాయి, ఆడియన్స్ కూడా నీ ఆటే కాదు నీ ప్రవర్తన కూడా చూస్తారు, ఆడియన్స్కి ఎప్పుడు కూడా ప్రవర్తన ఆట రెండు బాగుంటేనే వాళ్ళు ఓట్లు వేస్తారు, నువ్వు ఇలాగ నీ ఆట కొనసాగిస్తే విజయం నీదే తనుజ అంటూ ఇంకా నాగార్జున గారి వీకెండ్లో వచ్చి తనుజని పొగుడుతూ రావడం జరిగింది. అలాగే నాగార్జున గారి పొగడతలకి అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతూ ఇంకా నాగార్జున గారి ముందు ఎక్కెక్కి బోరిన ఏడ్చేసింది ఇంకా తనుజ.